నమస్తే.
నమస్తేనా.
ఏంది ఈరోజు తీసుకున్నారా, ఇవ్వడానికి వచ్చారా?
ఏ సంత పట్టుకొచ్చేటమే పోలే. రేట్లు చాలా దారుణంగా తక్కువ ఉన్నాయి. రేట్లు లేని దానికి వెనక మళ్ళీపోతున్నాం.
మరి రాను పోను మీకు దాదాపు ఖర్చు ఎంత ఉంటుందో
మూడు వేలు
రావడానికి వెళ్ళడానికి?
మూడు వేలు
మరి మీ పసల గురించి మీ భరోసా ఏం చెప్తారండి?
భరాస గ్యారంటీ ఇస్తాను. రెండు రెండు బలుతున్నాయి.
ఇంకా రెండు పళ్ళతో ఉన్నాయి.
అవు
మరి రైతులు డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి కొనాలంటే కూడా మీరు ఇచ్చేటువంటి ఈ దూళ్ళ గురించి భరోసా ఏం చెప్తారు?
భరాస కట్టుకున్నాక డబ్బులు వేయచ్చు. కట్టుకున్నాక డబ్బులు వేయచ్చు. లక్ష పదివేలు చెప్పినాం.
లక్ష పదివేలు చెప్తున్నారు. ఎన్ని సంవత్సరాలు అయినా?
రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాల నుంచి కూడా ఉన్నాయి మీ దగ్గర. మంచి ఒకసారి తిప్పి చూపాను అట్లా అట్లా పోయినా.
అవు చెప్పు అక్కడ పట్టుకో. ఆపు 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 నువ్వు అటు ఇటు పా. రెండు పళ్ళ
రెండు పళ్ళు ఏం కొడతాయా?
రెండు పళ్ళు ఏమనవు.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు డెబ్బై తొమ్మిది ఎనభై ఏడు యాభై నాలుగు. దా దా ఎందుకంటే
ఇదేనా?
ఇదే కదా మరి. ఫోన్ చేయి ఫోన్ చేయి. ఇదేనే కాదు
ఎంత చెప్పింటే మనము లక్ష పది.
లక్ష పదే.
మరి ఎంతకో కొంతగా వచ్చినంత అమ్మాయిల్సిన రేటుకి మళ్ళీ రిటర్న్ మూడు వేలు పడుతుంది.
ఏ రేటు అంత అంత తక్కువ పడితే ఎవరు ఇస్తారు శివ?
మరి సంతకు వచ్చామంటే ఫాల్ట్ అనుకుంటారు, ఇవ్వాల్సి ఉంటుంది.
ఏం గ్యారంటీ ఇస్తాను. కట్టుకున్నాక డబ్బులు వారానికి ఇచ్చినా పర్లే,
అది వారం
అంత భరోసా.
ఇంకా దూడలు కూడా చూడ్డానికి ఎవరైనా చూడడానికి వస్తాయని భయపడి
ఏం ఏమేమేం పొడిచేది లేదు, తన్నేది లేదు.
అది ఓకే.
ఎవరైనా పడుకున్నారు, ఎక్కడన్నా కట్టుకున్నా సరే.
ఏ ఊరు ఎక్కడ ఏమండి?
కనకవీడు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
చెప్పండి నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు డెబ్బై తొమ్మిది ఎనభై ఏడు యాభై నాలుగు.
ఓకే.